వందనాలండి. ఈరోజు January రెండు. సిద్ధంగా ఉండండి అని దేవుడు చెప్తున్నాడండి నా ద్వారా. ఆమోసు నాలుగు పన్నెండులో మీ దేవుని సన్నిధిని కనపడుటకై సిద్ధపడుడి. ఈ వాక్య భాగంలో తాను ఎన్నుకున్న తన జనాంగానికి దేవుడిస్తున్న హెచ్చరికను చూస్తున్నాం. వారు తన మాట వినటం లేదు కాబట్టి తీర్పు కొరకు సిద్ధపడుడి అంటున్నాడు. విశ్వాసులమైన మనకు కూడా ఈ మాటలు వర్తిస్తాయి. ఒకానొక దినం మనమంతా దేవుని ఎదుట నిలబడి లెక్క అప్పచెప్పాల్సి ఉంటుంది. మనం సిద్ధంగా ఉన్నామా? దేవుని విషయాలు కొన్ని తమాషాగా లెక్కలేనితనంగా తీసుకోకూడదనే ఉద్దేశంతో ఒక పెద్ద పేరు గడించిన పాస్టరు తన సంఘస్థులు కొన్ని సత్యాలు వారిలో స్థిరపరచుకోవాలనే ఉద్దేశంతో బోధనా పద్ధతులు ప్రత్యేకమైనవి వాడేవాడు. తన సంఘ సభ్యులతో తరచుగా మరణం గురించి చెప్తూ సిద్ధంగా ఉండండి అని చెప్పేవాడు. అది ఎప్పుడొస్తుందో తెలియదు కాబట్టి హెచ్చరిస్తూ ఉండేవాడు. ఒక సంఘ సభ్యుడు దుకాణదారునిగా కాలం వెళ్ళబుచ్చుతూ తాను ఏ విధంగా తన సంతృప్తిగా దేవుడు అవసరం లేదన్నట్టుగా ఉన్నప్పుడు పాస్టర్ గారు ఏం చేశారో చెప్పాడు. ఒకరోజు అతను తన షాప్లో బిజీగా ఉన్నప్పుడు చెప్ప పెట్టకుండా అకస్మాత్తుగా ఆ పాస్టర్ గారు లోపలికి వచ్చి, నేను వస్తానని నీకు తెలుసా అని అడిగితే అతను లేదన్నాడు. అప్పుడు ఆ పాస్టరు, నేను మరణమయ్యుంటే అని మాట మాత్రం అని వెంటనే వెందిరిగి వెళ్ళిపోయాడు. ఆ ఆ ప్రశ్న నేను మళ్ళీ చెప్తున్నా, నేను ఒకవేళ మరణమయ్యుంటే. పాస్టర్ గారు రాక అసాధారణంగానూ కలవరపెట్టేదిగానూ ఉన్నా కూడా అతని మనసు వడిగా పనిచేయటం మొదలుపెట్టింది. తాను సిద్ధంగా ఉండాలని ఆ క్షణంలోనే నిర్ణయించుకున్నాడు. మరి మన సంగతి ఏంటి? నీ బిజీ లైఫ్ నుండి కొంత విరామం తీసుకొని ఆలోచించు. దేవుని కృపకు నువ్వు స్పందించావా? అన్నీ సంపాదించి నీ ఆత్మను పోగొట్టుకుంటే ఏం లాభం? పరలోకపు పరిశుద్ధ తలుపుల యొద్దకు వెళ్ళాలంటే ఒకటే ఒక మార్గం ఉంది. నీ క్రియల వల్ల కాదు కానీ దేవుని సార్వభౌమ కృప వల్లనే కదా. నీకు ఒక కొత్త హృదయం ఇమ్మని దేవుణ్ణి అడిగావా? నూతన హృదయం. ఆలస్యం చేయొద్దు. ఎందుకంటే యేసయ్య స్వయంగా నికోదేముతో ఒకడు కొత్తగా జన్మించితేనే కానీ అతడు దేవుని రాజ్యంను చూడలేడు అన్నాడు యోహాను మూడు మూడులో. మనం ఒకసారి దావీదు రాసిన నూట ముప్పై తొమ్మిదవ కీర్తన చదివి దావీదు ఏ విధంగా తన ప్రభు ఎదుట కనపట్టుకు సిద్ధపడ్డాడో చూద్దాం. దేవుడు అన్నీ చూచువాడు, అన్నీ తెలిసినవాడు, సర్వశక్తిమంతుడు, సర్వవ్యాపి అయి ఉన్నాడు. దేవునికి మనం తెలుసు, ఆయన మనలోనే ఉన్నాడు, మనతోనే ఉన్నాడు. తనని గురించి తెలుసుకునటానికి కూడా అనుమతించాడు తన కృపతో. దావీదు తనను శుద్ధీకరించమని అడిగాడు. కారణము ఆయనకు తన అంతరంగంలో ఉన్న ఆలోచనలన్నీ తెలుసు కాబట్టి. దేవుణ్ణి ప్రేమించే వారికైతే ఇది శుభవార్త. మనం ఏం చేస్తున్నామో, ఏం చూస్తున్నామో, ఎక్కడికి వెళ్తున్నామో ఆయనకు తెలుసు కాబట్టి ఏ పొరపాట్లు చేయకుండా పవిత్రమైన ఆయన సన్నిధికి వెళ్ళుటకు సిద్ధపడాలి. రేపు మొదలెడదాం అనుకోవద్దు. రేపు చూస్తామో లేదో మనకు తెలియదు. మీ పండుగ ఆనందాన్ని పాడు చేస్తున్నామని అనుకోవద్దండి. అన్నిటికంటే సిద్ధంగా ఉండుట చాలా అవసరం. ప్రార్థన చేసుకుందాం.
దయామయుడా యేసు నాయన స్తోత్రం ప్రభా. తండ్రి, మేము ఎప్పుడు కూడా మీరు రాకడ కోసం సిద్ధపడ్డమే కాకుండా మీరు రాకడ ముందొస్తుందా మా మరణం ముందొస్తుందా మాకు తెలియదు కాబట్టి సిద్ధంగా ఉండేదానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం. ఈ కాలంలో చిన్నపిల్లలు కూడా సడన్గా మరణిస్తున్నారు నాయన. మరి వాళ్ళందరూ కూడా సిద్ధంగా ఉన్నారో లేదో నాకైతే తెలియదు. సర్వమే ఎరిగిన సార్వభౌముడు తండ్రి, అందరినీ సిద్ధపరచమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. Amen. God bless you.